శ్రీ సాయినాథాయ నమః శ్రీ సాయి సచరిత్రము నలభది తొమ్మిదవ అధ్యాయము సోమదేవ స్వామి నానాసాహెబ్ చాందోర్కర్ కథలు వేదములు పురాణములు బ్రహ్మమును లేదా సద్గురువును సరిగా పొగడలేవు అట్లయినప్పుడు మా వంటి మూర్ఖులు సద్గురు ఒక సాయిబాబాను ఎట్లు వర్ణించగలరు ఈ విషయంలో మాట్లాడక ఊరుకున్నటి మేలని తోచుతున్నదే మౌనవ్రతమును పూనుటియే సద్గురుని స్థుతించుటకు తగిన మార్గమని తోచును కానీ సాయిబాబా సుగుణములను చూచినచో మా వ్రతమును మరచి మమ్మలను మాట్లాడునట్లు ప్రేరేపించును మన స్నేహితులు గాని బంధువులు కాని మనతో లేకున్నచో మంచి పిండి వంటలు కూడా రుచింపవు కాని వారు మనతో నున్నచో ఆ పిండివంటలు మరింత రుచికరములగును సాయి లీలామృతము కూడా అట్టిదే దీనిని మన ఒంటరిగా తినలేము స్నేహితులు బంధువులు కలిసినచో చాలా బాగుగా నుండును ఈ కథలను సాయిబాబా ప్రేరేపించి వారి ఇష్టానుసారము మాచే వ్రాయించెదరు వారికి శరణాగతి శరణాగతియునర్చి వారి ఎందే ధ్యానము నిలుపుట మా కర్తవ్యము తీర్థయాత్ర వ్రతము త్యాగము దానముల కంటే తపస్సు చేయుట గొప్ప హరిని పూజించుట తపస్సుకంటే మేలు సద్గురుని ధ్యానించుట అన్నిటికంటే మేలు అయినది కాబట్టి మనము సాయినామమును నోటితో పలుకుచూ వారి పలుకులను మననము చేయుచూ వారి ఆకారమును మనస్సును పావించుకునుచో వారిపై హృదయపూర్వకము ప్రేమతో వారి కొరకే సమస్త కార్యములను చేయుచుండవలను సంసారబంధము నుండి తప్పించుకునుటకు దీనికి మించిన సాధనము లేదు పైన వివరింపబడిన ప్రకారము మన కర్తవ్యమును మనము చేయగలిగినచో సాయి తప్పనిసరిగా మనకు సహాయము చేయును తుదకు మోక్షమునిచ్చును ఇక ఈ అధ్యాయములోని కథల వైపు మరలెదము హరికానోబా హరి కానోబాయను బొంబాయి పెద్దమనుషుడకడు తన స్నేహితుల వల్ల బంధువుల వల్ల బాబా లీలలు అనేకములు వినెను కానీ నమ్మలేదు కారణమేమనా అతనిది సంశయ స్వభావము బాబాను స్వయముగా పరీక్షించవలనని అతని కోరిక కొంతమంది బొంబాయి స్నేహితులతో అతడు శిరడీకి వచ్చాను అతని తలపై జలతారు పాగా ఉండాను అతని పాదములకు కొత్త చెప్పులుండాను కొంత దూరము నుండి బాబాను చూచి బాబావతకు పోయి సాష్టాంగ నమస్కారం చేయవలనని అనుకునిను కొత్త చెప్పులు ఎచ్చట ఉంచవలనో అతనికి తెలియలేదు చెప్పులు మసీదు ముందుక మూలన పెట్టి బాబా దర్శనమునకు పోయాను బాబాకు భక్తిపూర్వకమైన నమస్కారము చేసే ఊదీని ప్రసాదమును బాబా చేతి నుండి అందుకుని తిరిగి వచ్చాను మూలకు పోయి చూచేసరికి చెప్పులు కనిపించలేదు చెప్పుల కొరకు వెతకెను కాని నిష్ప్రయోజనమయ్యను చాలా చిగాకు పడుచు బసగు వచ్చెను అతడు స్నానము చేసి పూజ చేసి నైవేద్యము పెట్టి భోజనమునకు కూర్చుండెను కానీ తన చెప్పులు కూర్చియే చింతించుచుండెను భోజనానంతరము చేతులు కడుగుకున్నటకు బయటకు వచ్చాను ఒక మరాఠీ కుర్రవాడు తన వైపు వచ్చట చూచాను ఆ కుర్రవాణి చేతిలో ఒక కర్రయుండెను దాని చివరన కొత్త చెప్పుల జత వేలాడుచుండాను చేతులు గడుగుకున్నటకు బయటకు వచ్చిన వారితో అతడు బాబా తనను పంపిననియు వీధిలో హరీకా బేటా జరీకా ఫేటాయని అరుచుమనియు చెప్పెను అనేను ఎవరైనా ఆ చెప్పులు తమవే అన్నచో అతని పేరు హరియనియూ అతడు కానోబా కొడుకనియూ అతని తలపై జరీపాగా కలదాయన సంగతి పరీక్షించిన తరువాత చెప్పులు ఇచ్చివేయమని చెప్పెను అనెను ఈ కుర్రవాడిట్లు చెప్పుట విని హరికానోబా ఆశ్చర్యానందములు పొందాను కుర్రవాణి వద్దకు పోయి చెప్పులు తనవని రూఢిచేశాను అతడు తన పేరు హరియనియు తాను కానోబా కుమారుడనియు తన తలపై ధరించు జరీపాగాన చూపాను ఆ కుర్రవాడు సంతృప్తి చెంది చెప్పులు నిచ్చివేశాను హరికానోబా మిక్కిలి ఆశ్చర్యపడెను తన జల్తారుపాగా అందరికీ కనిపించవచ్చును కాని తన పేరు తన తండ్రి పేరు బాబాకెట్లు తెలిసాను అదియే శిరడీకి మొదటిసారి తన రాక అతడచ్చటకు బాబాను పరీక్షించుటకే వచ్చాను ఈ విషయము వల్ల అతడు బాబా గొప్ప సత్పురుషుడని గ్రహించాను అతనికి కావలసినది బాబాను పరీక్షించుట అది పూర్తిగా నెరవేరను సంతోషముతో నింటికి పోయాను సోమదేవస్వామి బాబాను పరీక్షించుటకే ఇంకొకరు వచ్చేది వారి కథను వినుడు కాకాసాహెబ్ దీక్షిత తమ్ముడు బాయిజీ నాగపూర్లో నివసించుచుండెను పంతొమ్మిది వందల ఆరవ సంవత్సరములో హిమాలయమునకు పోయినప్పుడు సోమదేవస్వామి సాధువుతో అతనికి పరిచయం కలిగాను ఆ సాధువు గంగోత్రికి దిగువ ఉత్తర కాశీకి చెందినవారు వారి మఠము హరిద్వారములో కలదు ఇద్దరూ పరస్పరము తమ చిరునామాలు రాసుకొనిరే ఐదు సంవత్సరముల పిమ్మట సోమదేవస్వామి నాగపూరు వచ్చి భాయీజీ ఇంట్లో దిగెను బాబా లీలలను విని సంతసించెను సిరిడీకి పోయి బాబాను చూడవలనని అతనికి గట్టి కోరిక కలిగాను భాయీజీ వద్ద నుంచి పరిచయ పటుతరమును తీసుకుని షిరిడీకి పోయాను మన్మాడు గోపర్గాం దాటిన పిమ్మట టాంగా చేసుకుని షిరిడీకి పోవచుండెను షిరిడీ సమీపమునకు రాగా మసీదుపై రెండు పెద్ద జెండాలు కడిపించాను సాధారణముగా యోగులు వేర్వేరు వైఖరులతోనూ వేర్వేరు జీవన పద్ధతులతోనూ వేర్వేరు బాహ్యాలంకారములతోనూ ఉండరు కానీ ఈ పైపై గుర్తులను బట్టి ఏ యోగి యొక్క గొప్పతనమును కనిపెట్టలేము సోమదేవస్వామికి ఇదంతయు వేరే పంథాగా తోచాను రెండు పతాకములు ఎగురుట చూడగానే తనలో తాను ఈ యోగి జెండాలు ఎందేలా మక్కువ చూపవలెను అది యోగికి తగినది కాదు దీనిని బట్టి ఈ యోగి కీర్తి కొరకు పాటుపడుచున్నట్లు తోచుచున్నదే అనుకోనేను అట్లు ఆలోచించుకుని సిరిడీకి పోవట మానుకను నిశ్చయించినట్లు తనతోనున్న ఇతర యాత్రికులకు చెప్పాను వారతనితో ఇట్లనేది అట్లైన ఇంత దూరం వచ్చితివేళ జెండాలను చూచినంతలో నీ మనస్సు చిగాకు పడినచో సిరిడీలో రథము పల్లకి గుర్రము మొదలకు బాహ్యాలంకారములు చూచినచో మరెంత చిగాకు పొందెదవు సోమదేవస్వామి గాబరాపడి ఇట్లనెను గుర్రములతోనూ పల్లకితోనూ జట్కాలతోను గల సాధువులను నేనెచ్చట చూచియుండలేదు అట్టి సాధువులను చూచటకంటే తిరిగిపోవుట ఏం మేలు అనెను ఇట్లనుచూ తిరుగు ప్రయాణమునకు సిద్ధమయ్యను తక్కిన తోటి ప్రయాణికులు అతనిని తన ప్రయత్నమును మాని సిరిడీలోనికి బొమ్మనిరి అట్టి వక్రాలోచన మానుమనిరే బాబా ఆ జెండాలను కాని తక్కిన వస్తువులను కాని ఆడంబరములను కానీ కీర్తిని కాని లక్ష్యపెట్టినవారినీ చెప్పిరి అవన్నీయు అలంకరించినవారు బాబా భక్తులే కాని ఆయనకేమీ అవసరముగాని సంబంధముగాని లేదనిరి వారి భక్తి ప్రేమల కొలది వారు వాటిని కూర్చిరని చెప్పిరి తుట్టదకు ప్రయాణము సాగించి సిరిడీకి పోయి సాయిబాబాను చూచునట్లు చేసిరి సోమదేవస్వామి మసీదు దిగువునుంచి బాబాను దర్శించగని అతని మనస్సు కరిగాను అతని కండ్లు నీటితో నిండాను గొంతుగా ఆర్చుకుని పోయాను అతని కుంటి ఆలోచనలన్నీ అడుగంటిపోయాను ఎచ్చట మనస్సు శాంతించి ఆనందమును పొంది ఆకర్షించబడను అదే మనము విశ్రాంతి పొందవలసిన స్థలము అని తన గురువు చెప్పిన దానిని జ్ఞప్తికి తెచ్చుకొనేను అతడు బాబా పాదధూళిలో దొర్లుటకు తహతలాడాను బాబా దర్శనము కొరకు దగ్గరకు పోగా మా వేషము మా దగ్గరే ఉండని నీ ఇంటికి నీ ఉప్పమ్ము తిరిగి మసీదుకు రావద్దు ఎవరైతే మసీదుపై జెండా నిగురవహిస్తున్నారో వహిస్తున్నారో అట్టివారి దర్శనము చెయ్యనేలా ఇది యోగి లక్షణమా ఇక్కడొక నిమిషమైనా ఉండవద్దు అనేను ఆ స్వామి మిగులు ఆశ్చర్యపడెను బాబా తన మనస్సును గ్రహించి బయటికి ప్రకటించుచున్నారని తెలుసుకునేను అతడెంత సర్వజ్ఞుడు తాను తెలివి బాబా మహానుభావుడనయూ గ్రహించాను బాబా కొందరిని కౌగులించుకునుట కొందరిని ఆశీర్వదించుట కొందరిని ఓదార్చుట కొందరి వైపు దాక్షిణ్యముతో చూచుట కొందరి వైపు చూచి నవ్వుట ఊదీప్రసాదమును కొందరికిచ్చుట ఇట్లు అందరినీ ఆనందింపచేసి సంతృప్తిపరచుట చూచి తననొక్కరినీ ఏల ఇంత కఠినముగా చూచిచుండెనో అతనికి తెలియకుండాను తీవ్రముగా ఆలోచించి బాబా చేయినదంతయు తన అంతరంగమును ఉన్న దానితో నుండెనని గ్రహించాను దానివల్ల పాఠము నేర్చుకుని పొందుటకు యత్తించవలనని గ్రహించాను బాబా కోపము మారురూపముతోనున్న ఆశీర్వాదమే అనుకునేను కొన్నాళ్ల పిమ్మట బాబా బాబాయందో అతనికి నమ్మకము బలపడెను అతడు బాబాకు గొప్ప భక్తుడయ్యాను నానాసాహెబ్ చాందోర్కర్ ఈ అధ్యాయమును పంత్ నానాసాహెబ్ చాందారుగర్ కథతో ముగించాను ఒకనాడు నానాసాహెబ్ మసీదులో మహల్సాపతి మొదలగు వారితో కూర్చుని ఉండగా బీజాపూర్ నుండి ఒక మహమ్మదీయుడు కుటుంబంతో బాబాను చూచటకు వచ్చాను అతనితో ఘోషా స్త్రీలుండుచే నానాహెబ్ అచ్చటి నుండి లేవనించాను కానీ బాబా అతని నివారించాను స్త్రీలు వచ్చి బాబా దర్శనము చేసుకునేది అందులో ఒక స్త్రీ ముసుగు తీసి బాబా పాదములకు నమస్కరించి తిరిగి ముసుగు వేసుకునేను నానాసాహెబ్ ఆమె ముఖ సౌందర్యమును చూచి మనలమనల చూడగోరెను నానా యొక్క చాంచల్యమును చూచి స్త్రీలు వెళ్ళిపోయిన పిమట బాబా నానాతో ఇట్లనేను నానా అనవసరముగా చిగాకుపడ చుట్టువేలా ఇంద్రియములను వాణి పనులను చేయనిమ్ము వానిలో మనము జోక్యము కలుగు చేసుకునకూడదు దేవుడు ఈ సుందరమైన ప్రపంచమును సృష్టించియున్నాడు కాన అందరినీ చూచి మన విధి క్రమముగాను మెల్లగాను మనస్సు స్థిరపడి శాంతించను ముందు ద్వారము తెరుచుకునియుండగా వెనుక ద్వారము గుండా పోనేలా మన హృదయము స్వచ్ఛముగా ఉన్నంతవరకు ఏమీ దోషము లేదు మనలో చెడ్డ ఆలోచన లేనప్పుడు ఇతరులకు భయపడనేలా మేత్రములు వాని పని అవి నెరవేర్చుకునవచ్చును నీవు సిగ్గుపడి బెదిరెదవేలా శ్యామ అచ్చటనేయుండెను కాని బాబా చెప్పిన దానిని గ్రహించలేకపోయాను ఇంటికి పోవు దారిలో శ్యామ ఆ విషయమే నానాన్నడిగాను ఆ చక్కని స్త్రీవైపు చూచి తాను పొందిన ఆ చెంచలత్వములు గూర్చి నానా చెప్పాను బాబా దాన్ని గ్రహించి ఎట్లు సలహానిచ్చెనో వివరించాను బాబా చెప్పిన దాని భావము నానా ఇట్లు చెప్పదొడంగెను మనస్సు సహజముగా చెంచలమైనది దానిని ఉద్రేకించినట్లు చెయ్యరాదు ఇంద్రియములు చలింపవచ్చును శరీరమును స్వాధీనమునందుంచుకునవలెను దాని యోర్మిపోవునట్లు చెయ్యరాదు ఇంద్రియములు విషయముల వైపు పరిగెత్తును కానీ మనము వాణి వెంట పోరాదు మనము ఆ విషయములను కోరకూడదు క్రమముగాను నెమ్మదిగాను సాధన చేయుట వలన చంచలత్వమును జయించవచ్చును ఇంద్రియములకు మనము లోబడకూడదు కానీ వాణిని మనము పూర్తిగా స్వాధీనమందించుకొడలేము సమయానుకూలముగా వాణిని అణచి సరిగా నుంచుకునచుండవలను నేత్రములు అందమైన వాణిని చూచట కొరకే ఇవ్వబడినవి విషయముల సౌందర్యమును నిర్భయముగా చూడవచ్చును భయమునకు గాని లజ్జకు గాని అవకాశం లేదు దురాలోచనలు మనస్సునందంచుకునరాదు మనస్సున ఎట్టి కోరికేయు లేక భగవంతుని సుందరమైన సృష్టిని చూడుము ఈ విధముగా నింద్రియములను సులభముగాను సహజముగాను స్వాధీనము చేసుకునవచ్చును విషయములనుభవించటలో కూడా నీవు భగవంతుని జ్ఞప్తియం దుంచుకునేవు బాహేంద్రియములను మాత్రమో దంచుకుని మనస్సును విషయముల వైపు పరుగుడనిచ్చినచో వానిపై అభిమానం ఉండనిచ్చినచో చావు పుట్టుకుల చక్రము నశింపదు ఇంద్రియ విషయములు హానికరమైనవి నిత్యానిత్యములకు భేదమును గ్రహించు వివేకమును సారథిగా మనస్సును స్వాధీనమంతుంచుకునవలెం ఇంద్రియములను ఇచ్చవచ్చినట్లు సంచరింపచేయరాదు అటువంటి సారథితో విష్ణుపదము చేరగలము అది మన గమ్యస్థానము అది మన నిజమైన ఆవాసము అచ్చట నుండి తిరిగి వచ్చుట లేదు తొమ్మిదవ అధ్యాయము సంపూర్ణము సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు శుభం భవతు